Welcome to Swarna Artz. ఈరోజు మనం మటన్ దమ్ బిర్యాని చేసుకుందాం. బంధువులు వచ్చినప్పుడు వెరైటీగా ఏమన్నా చేసి పెట్టాలనుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలా ఇంట్లోనే ఈజీగా మటన్ దమ్ చేస్తున్నాము. చక్కగా లేయర్స్ లేయర్స్గా పెడుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ముందు రైసు, తర్వాత ఉడికించుకున్న మటను, దానిపైన మసాలా పౌడర్స్, దానిపైన పుదీనా కొత్తిమీర, దానిపైన రైసు, అలా లేయర్స్ లేయర్స్ వేస్తూ దమ్ ఇచ్చుకుందాం. చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఈజీగా ఎలా చేసుకోవాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదామా? చూస్తుంటే నోరూరిపోతుంది కదా. పైన కుంకుమ పువ్వు టచ్ ఇచ్చాం లైట్గా, ఆ స్మెల్ ఫ్లేవరు ఎక్సలెంట్గా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఫ్రెష్గా ఒక కేజీ మటన్ తెచ్చుకుందాం. అందులో కడిగి ఫ్రెష్గా కడిగి పెట్టుకుని కేజీ మటన్లో పెరుగు వేసి కలుపుకుందాం. కేజీ మటన్కి ఒక వంద గ్రాములు పెరుగు వేసామండి. అందులోనే కొంచెం ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసి కలిపేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్రెష్గా పుదీనా, కొత్తిమీర ఇవి కూడా చక్కగా కాడలు నీట్గా తీసేసి పెట్టుకుందాం పక్కన. తర్వాత ఉల్లిపాయలు అండి. ఇదిగోండి మా కటింగ్ మాస్టరు చక్క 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 కోసేస్తుంది కదా, మనకి ఎలా కావాలంటే అలా కోసేస్తుందండి, బారుగా స్లైస్ లాగా బిర్యానీకి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర చక్కగా నీట్గా కడిగేసి పెట్టుకుందాం. ఇసుక ఉంటుందండి, పెద్ద గిన్నెలో వేసి ఎక్కువ నీళ్ళు పోసి నాలుగైదు సార్లు కడుక్కోండి, అప్పుడు ఇసుక అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఇదిగోండి, ఇది కూడా కటింగ్ అండి. చూసారా ఎంత సన్నగా కోస్తుందో, మరి అందుకే ఇచ్చింది బిరుదు కటింగ్ మాస్టర్ అని. అయిపోయింది. ఇప్పుడు ఆనియన్ చిన్నగా కట్ చేసుకుందాం, అది కర్రీ కోసం. ఇప్పుడు పచ్చిమిర్చి సన్నగా ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. అన్నీ రెడీగా పెట్టుకుంటే ఈజీగానే చేసుకోవచ్చండి.
పుదీనా కూడా చక్కగా నీట్గా కడిగి పెట్టుకున్నాం. కావాలంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే ఆకుల పైన వేసేసుకోవచ్చు అండి. చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు మటన్ని కుక్కర్లో పెట్టి ఉడికించుకుందాం. పెద్ద గిన్నె పెట్టి అందులో ఆయిల్ పోసి మసాలా దినుసులు వేసుకున్నాం. ఇదిగోండి కరివేపాకు, పచ్చిమిర్చి, జీడిపప్పు, ఫ్రైడ్ ఆనియన్స్ వేయించి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు గిన్నెలో వేయించుకున్న మసాలాలో ఉల్లిపాయ వేస్తున్నాం. ఉల్లిపాయ వేసి ఫ్రై చేసుకుందాం. అన్నీ ఫుల్గా వేయించడం చూపించాలంటే వీడియో లాంగ్ అయిపోతుందండి, అందుకని వేయించడం అందరికీ తెలుసు కదా, అందుకని వేయించి పక్కన పెట్టేసాం ఆల్రెడీ. ఇదిగోండి పచ్చిమిర్చి వేసాం. మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి అండి. మేము పది దాకా వేసాం పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి. ఇదిగోండి పుదీనా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అండి అల్లం వెల్లుల్లి పేస్టు. అది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి మటన్ గిన్నెలో పెట్టి ఉడికించుకుంటున్నాం కదా, కుక్కర్లో పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ రానివ్వండి. ఇదిగోండి మిక్సీ వేసిన పేస్టు. ఇందులో ఏమి వేసామంటే ఉల్లిపాయ, టమోటా, జీడిపప్పు వేసి మిక్సీ వేసుకున్నాం. ఇదిగోండి ఈలోపు మటన్ ఉడికిపోయింది. ఒక ఐదారు విజిల్స్ రానిచ్చాం. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి గిన్నెలో మనం అన్నీ వేయించుకున్నది ఉంది కదా, అందులో మటన్ వేసి కొంచెం ఉప్పు కారం వేసాం. ఒక పెద్ద గిన్నెలో నీళ్లు తీసుకుని దాంట్లో హోల్ గరం మసాలా వేసామండి, స్పైసెస్, ఉప్పు కూడా వేసాం. అది బాయిల్ అవుతుంది. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడానండి. ఇదిగోండి బాగా బాయిల్ అవుతుంది కదా. ఇలా ఉడికిన తర్వాత మసాలాలన్నీ తీసుకుందాం. బాయిల్ అయిన మసాలా ఉంటుంది కదా, అదంతా గంటితో తీసేసి పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే అవి తినేటప్పుడు పంట కింద వస్తే బాగోదు, చేదుగా అనిపిస్తాయి, పిల్లలు తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. అందుకని మనం ఉడికేటప్పుడే నీళ్ళల్లో నుంచి ఇవి తీసేసి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి తీసేసాం కదా. ఇప్పుడు కేజీ రైస్ అండి. కేజీకి రెండు లీటర్ల నీళ్ళు తీసుకోవచ్చండి. దీనికి కొలత ఏమి ఉండదు, సుమారుగా తీసుకోవటమే. ఆల్రెడీ ముందు అరగంట ముందు నానబెట్టుకున్న బియ్యం వేస్తున్నాము. ఇవి బాస్మతి రైస్, మీ ఏ బ్రాండ్ వాడతారో అది వాడండి. పాతవైతే చాలా బాగుంటాయి.
ఇవ్వండి, బాగా ఉడికించుకుందాం. నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నానంటే ఇది లెంతీ వీడియో అయిపోతుందండి దమ్ బిర్యానీ. అందుకని ఒక పక్కన స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి మటన్ ఉడికించుకుంటున్నాను, ఒక పక్కనేమో దానికి కావాల్సిన మసాలా రెడీ చేసుకున్నాను, ఇంకో స్టవ్ మీదేమో రైస్ బాయిల్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకొక బాండీలో నెయ్యి వేడి చేసుకుని బటర్ తీసుకున్నాం, బటర్ వేడి చేసుకుందాం. ఇదిగోండి, రైస్ ఉడికిపోయింది, పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, బటర్ వేడైన తర్వాత దాంట్లో జీడిపప్పు వేయించుకుని, కొంచెం మధ్యలో క్లిప్ మిస్ అయిందండి, జీడిపప్పు కిస్మిస్ అవి వేయించుకున్నాం. అందులో ఫస్ట్ రైస్ వేసామండి లేయర్ కింద. దానిపైన పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, బ్రౌన్ ఆనియన్స్, జీడిపప్పు వేసి ఒక లేయర్ వేసాం. ఆ లేయర్ పైన ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ ఉంది కదండి, మసాలా అంతా వేసి ఫ్రై చేసుకున్నాం కదా చికెన్. ఆ చికెన్ చికెన్ కాదు, sorry sorry mutton mutton fry చేసుకున్నాం కదా, ఆ మటన్ తీసుకొచ్చి ఇందులో వేస్తున్నాను లేయర్ కింద. చూసారు కదా, ఇలా ఒక లేయర్ వేసేసుకున్న తర్వాత పైన మళ్ళీ రైస్ వేసుకుందాం. కొంచెం స్పైసెస్ వేసుకోండి, chicken powder, garam masala powder. అదిగోండి, పైన లేయర్స్లా వేసుకుందాం. ఒకే చోట వేయకుండా పలుచగా పరుచుకోండి. ఇదిగోండి, కొంచెం చికెన్ పౌడర్, కొంచెం గరం మసాలా పొడి వేసి దానిపైన మళ్ళీ రైస్ వేసుకుందాం. రైస్ ఒక లేయర్ వేయాలండి. చక్కగా పరుచుకోండి, ఒకే చోట వేయొద్దు, లేయర్ లాగా వేయండి. వేసాం కదా, దానిపైన కొంచెం ఉప్పు వేస్తున్నాం. తర్వాత పుదీనా, దానిపైన కొత్తిమీర. ఎందుకంటే పాలలో కొంచెం కుంకుమ పువ్వు వేసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే మళ్ళీ లేయర్ మటను, మళ్ళీ మసాలా పైన లేయర్స్లో వేసుకోవాలి. ఇంకా బోన్స్ కనిపించినాయి, ఇప్పుడు బోన్స్ లేవనుకుంటున్నారా? మటన్లో బోన్స్ వద్దని పక్కన పెట్టామండి దమ్లో. అవి కర్రీలో కలుపుతున్నాం. మెత్తడి ముక్కల వరకే దమ్లో వేస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ రైస్ వేసి పైన మళ్ళీ స్పైసెస్ అన్నీ, కొత్తిమీర, పుదీనా లేయర్ వేసిన తర్వాత మళ్ళీ రైస్ వేస్తున్నాం. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఎందుకంటే పైన లాస్ట్కి కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు, బ్రౌన్ ఆనియన్స్ ఫైనల్ టచ్ అండి. కుంకుమ పువ్వు పాలలో కలుపుకుని ఫ్లేవర్ కోసం కొంచెం అవి యాడ్ చేస్తున్నాం. ఈ దమ్ బిర్యానీకి మంచి ఫ్లేవర్ ఇస్తుందండి, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవరు. అంతే అండి, దమ్ ఇచ్చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి టైట్గా పైన బరువు పెట్టండి. టెన్ మినిట్స్ అయ్యేసరికి రెడీ అయిపోతుంది. అంతే అండి, మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.